ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో వైకుంఠ ద్వార దర్శనం కోసం వెళ్లే భక్తులకు కొన్ని ముఖ్యమైన సూచనలు అలాగే సలహాలు కూడా తెలియజేస్తాను. వైకుంఠ ద్వార దర్శనం కోసం వెళ్లే భక్తులు ఈ వీడియోని కూడా తప్పకుండా చూడండి. ఇక ప్రతిరోజు తిరుమలలో ఏ ఏ దర్శనం వారికి ఎన్ని గంటలు పడుతున్నది, ఈ రోజు ఎన్ని కంపార్ట్మెంట్స్లలో భక్తులు వెయిట్ చేస్తున్నారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ కూడా, అలాగే నిన్నటి రోజున వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి సమాధానాలు కూడా తెలుసుకుందాం. అలాగే ప్రస్తుతం స్వామివారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఇక ఈరోజు తిరుమలలో దర్శనం వివరాలు తెలియజేస్తాను. ఇక ఈరోజు తిరుమలలో దర్శనం వివరాలు కూడా తెలియజేస్తాను. ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఈ రోజు ఉదయం 5 గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయి. ఉదయం 7:30 లోపు వెళ్ళిన వారు వెయిట్ చేసే అవసరం లేకుండా డైరెక్ట్గా స్వామివారి దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇక ఉదయం 7 పైన వెళ్ళిన వారు కూడా వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వారికి అప్రాక్సిమేట్లీ 6 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి. ఇక ఈ రోజు బుధవారం శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా 6 గంటల నుంచి 8 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి. స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుంది. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 3 నుంచి 5 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే 500 రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 1 గంట నుంచి 3 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి. ఇక నిన్నటి రోజున మంగళవారం రోజున శ్రీవారిని 72,566 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 16,021 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. 3,20,00,000 రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. నిన్నటి రోజు ఎలాంటి దర్శనం టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు 5 నుంచి 6 గంటల సమయంలో దర్శనమైనది. ఇక ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు శ్రీవారి మెట్టు నడకదారిలో టోకెన్స్ ఉన్న భక్తులకు 2 నుంచి 5 గంటల సమయంలో దర్శనమైనదండి. ఇక 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి 1 గంట నుంచి 3 గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు కూడా మీరు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజు బుధవారం 8వ తేదీ టోకెన్స్ 7వ తేదీన ఇచ్చారు. ఇక 9వ తేదీన దర్శనం కోసం టోకెన్స్ ఇస్తారా లేదా అన్నది కూడా ఈ వీడియోలో అయితే తెలియజేశాను. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా టోకెన్స్ ఇవ్వలేదండి.
8వ తేదీన టోకెన్స్ దర్శనం కూడా 7వ తేదీన మాత్రమే ఇచ్చారు. ఈ రోజు నుంచి 19వ తేదీ వరకు శ్రీవారి మెట్టుదారిలో టోకెన్స్ అయితే ఇవ్వరండి. ఇక ఈరోజు శ్రీవారి భక్తులు కామెంట్ రూపంలో అడిగిన వాటికి సమాధానాలు కూడా తెలియజేస్తాను. మొదటి కామెంట్, మామ్ రేపు మార్నింగ్ 9 కల్లా తిరుపతి వస్తాం, సేమ్ డే SST tokens దొరుకుతాయా లేదా కనీసం నైన్త్ డేట్ అయినా దొరుకుతాయా మ్యామ్ ప్లీజ్ చెప్పండి. ఒకవేళ రేపు SST tokens కాకుండా స్టెప్స్ ద్వారా వెళ్తే ఏమైనా టోకెన్స్ దొరుకుతాయా రేపటివి? 9వ తేదీన దర్శనం చేసుకోవాలి అంటే టోకెన్స్ లేని సర్వదర్శనానికి మాత్రమే అలో చేస్తారు. ఎందుకంటే 9వ తేదీకి సంబంధించిన SST tokens ఇవ్వరు కాబట్టి మీరు నడిచి వెళ్ళినా కూడా నడకదారిలో టోకెన్స్ ఇవ్వరు. 9వ తేదీనైతే సర్వదర్శనం మాత్రమే ఉంటుంది, గమనించగలరు. ఇక నెక్స్ట్ కామెంట్, హాయ్ మేడం, ఈ మంత్ జనవరి 10th to January 19th మధ్యలో శుభదంకి 1 ఇయర్ లోపు బేబీతో వెళ్తే అలో చేస్తారా, ప్లీజ్ రిప్లై. జనవరి 10 నుంచి 19వ తేదీ వరకు శుభదం దర్శనాలను టీటీడీ వారు రద్దు చేశారు. జనవరి 20వ తేదీ నుంచి శుభదం దర్శనం అయితే ఉంటుంది. ఇక వైకుంఠ ద్వార దర్శనం గురించి కూడా కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. జనవరి 10వ తేదీ నుండి 19వ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉండనున్నాయి. జనవరి 9వ తేదీన SST tokens ఇవ్వనున్నారు. నిన్నటి రోజు ఈవో గారు తిరుమలలోని అన్నమయ్య భవన్లో మంగళవారం ఆయన vaikunta ekadasi ఏర్పాట్లపై మీడియా సమావేశం నిర్వహించారు. 10వ తేదీ నుండి 19వ తేదీ వరకు 10 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలు తెరిచి ఉంచబడతాయి. ఇక జనవరి 10వ తేదీన ఉదయం 4:30 ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయి. 8 గంటలకు సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి అన్నారు. ఇక జనవరి 10వ తేదీన స్వామివారికి సేవలైన తరువాత, అంటే vaikunta ekadasi గడియలు స్టార్ట్ అయిన తర్వాత, స్వామివారికి జరిగే కైంకర్యాలు పూర్తయిన తర్వాత ఉదయం 4:30 స్వయంగా వచ్చే VIP వారికి మాత్రమే ప్రోటోకాల్ దర్శనాలు ఉండనున్నాయి. ప్రోటోకాల్ అయిన తర్వాత ఉదయం 8 గంటల నుంచి సర్వదర్శనం స్టార్ట్ అవుతుంది. ఈ సర్వదర్శనంలో 300 రూపాయల దర్శనం టికెట్స్ టోకెన్స్ ఉన్న వారికి దర్శనాలు ఉంటాయి. జనవరి 10న vaikunta ekadasi రోజున ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు స్వామివారికి స్వర్ణరథ సేవ ఉంటుంది. కాబట్టి స్వామివారు స్వర్ణరథంపై ఆలయ 4 మాడవీధులలో భక్తులకు దర్శనమిస్తారు. జనవరి 11న వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఉదయం 5:30 నుండి 6:30 వరకు చక్రస్నానం ఉంటుంది. ఇక సర్వదర్శన టోకెన్ల అప్డేట్స్. తిరుపతిలోని 8 కేంద్రాలలో ఏర్పాటు చేసిన 90 కౌంటర్లలో, అలాగే తిరుమలలో ఏర్పాటు చేసిన ఒక కేంద్రంలో 4 కౌంటర్లలో SST tokens అయితే ఇవ్వనున్నారు. తిరుపతిలోని 8 ప్రాంతాలలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో శ్రీవారి భక్తులు టోకెన్స్ తీసుకోవచ్చు. కానీ తిరుమలలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో మాత్రం తిరుమల లోకల్ వారికి మాత్రమే లిమిటెడ్ టోకెన్స్ అయితే ఇస్తారు. జనవరి 9వ తేదీన ఉదయం 5 గంటలకు 10, 11, 12వ తేదీలకు సంబంధించిన 1,20,000 టోకెన్లు అయితే భక్తులకు ఇస్తారు. 13వ తేదీ నుండి 19వ తేదీ వరకు ఏ రోజుకి ఆ రోజు టోకెన్లు అయితే ఇవ్వనున్నారు. సామాన్య భక్తులకు 10 రోజులకు గాను 4,32,000 టోకెన్లు అయితే ఇవ్వనున్నారు. ఈ టోకెన్లు తీసుకోవడానికి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఆన్లైన్లో దర్శనం టికెట్స్ బుక్ చేసుకుని ఉంటే ఇప్పుడు SST tokens అయితే ఇవ్వరండి. ఇక తిరుపతిలోని ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, బైరాగపట్టడలోని రామానాయుడు ఉన్నత పాఠశాల, ఎంఆర్పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, జీవకోటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తిరుమల వాసులకు బాలాజీనగర్ కమ్యూనిటీ హాల్లో SST టోకెన్లు అయితే ఇవ్వనున్నారు. ఇప్పటికే 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి 1,40,300 రూపాయల టోకెన్స్ రోజుకి 14,000 చొప్పున 10 రోజుల కలిపి 1,40,000 టోకెన్స్ అయితే ఆన్లైన్లో రిలీజ్ చేశారు. అలాగే శ్రీవాణి టికెట్లను ఆన్లైన్లో రిలీజ్ చేశారు. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా VIP break, అలాగే వృద్ధులు, చంటి పిల్లలు, దివ్యాంగులు, NRI ఇతర దర్శనాలు 10 రోజుల పాటు రద్దు చేశారండి. అంటే ఈ 10 రోజులు ప్రోటోకాల్ దర్శనం, శ్రీవాణి దర్శనం టికెట్స్, అలాగే 300 రూపాయల దర్శనం, SST tokens దర్శనాలు, ఈ 4 రకాల దర్శనాలు మాత్రమే ఉండనున్నాయి. ఇక తిరుమలలో రూమ్స్ తక్కువగా ఉన్న కారణంగా దర్శన టోకెన్లు కలిగిన భక్తులను మాత్రమే క్యూ లైన్లలోనికి అనుమతిస్తారు. భక్తులు క్యూ లైన్లలో వెయిట్ చేసే సమయాన్ని కూడా తగ్గించేందుకు తమకు కేటాయించిన తేదీ సమయానికి దర్శనాలకు రావాలని విజ్ఞప్తి. ఈ 10 రోజులు తిరుమలలో రూమ్స్ తీసుకోవడం కష్టమవుతుంది కాబట్టి మీరు తీసుకున్న టోకెన్స్ కావచ్చు, లేకపోతే ఇది వరకు ఆన్లైన్లో బుక్ చేసుకున్న టికెట్స్ కావచ్చు, మరియు టోకెన్స్లలో డేట్ మరియు దర్శన సమయానికి క్యూ లైన్లోనికి వెళ్తే మీ ముందు క్యూ లైన్లో వెళ్తున్న వారికి కావచ్చు, మీ తర్వాత దర్శనానికి వెళ్ళే వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి టోకెన్స్ టికెట్లలోని డేట్ టైంకు మాత్రమే దర్శనానికి వెళ్ళండి. ఈ 10 రోజులకి దాదాపు 7 లక్షల మందికి పైగా వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. జనవరి 9వ తేదీన అదే రోజు శ్రీవారి దర్శనానికి సంబంధించిన తిరుపతిలో ఇచ్చే SST టోకెన్లు ఇష్యూ నిలిపివేత. కాబట్టి 9వ తేదీన దర్శనానికి వెళ్ళే వారికి ఎలాంటి టోకెన్స్ ఇవ్వరు. కాబట్టి సర్వదర్శనానికి మాత్రమే వెళ్ళాలి. 9వ తేదీన దర్శనానికి వెళ్ళే భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఇక శ్రీవారి మెట్టు మార్గంలోని టోకెన్ కౌంటర్లు జనవరి 19వ తేదీ వరకు మూసివేత. జనవరి 20వ తేదీ నుంచి శ్రీవారి మెట్టుదారిలో టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఎక్కువ మంది సామాన్య భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించేందుకు ఈ 10 రోజులు రికమెండెడ్ టోకెన్స్ అయితే స్వీకరించబడవు. ఇక 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు 4 రోజుల పాటు తిరుమలలోని MBC, ARP, TBC, cottage donor scheme allotment కౌంటర్లు మూసివేతండి. పై కౌంటర్లలో రూమ్స్ అయితే అలాట్మెంట్ ఉండదు.
ఇక 10 రోజుల పాటు తిరుమలలో రూమ్స్ ఆన్లైన్ బుకింగ్ రద్దు. సామాన్య భక్తులకు సిఆర్ఓ రూమ్స్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. ఇక 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు భక్తుల సౌకర్యార్థం తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్లు ఇష్యూ చేసే కౌంటర్ల వద్ద గూగుల్ లొకేషన్ మ్యాప్స్ కూడా ఏర్పాటైతే చేశారు. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు latest updates. అలాగే మీకు కామెంట్లకు సమాధానాలు కూడా తెలియజేశాను. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి దర్శనం ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.